ఓం శాంతి. మురళి తారీఖు 16/5/2025. ఈరోజు మురళి సారము. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీ ప్రేమ ఒక్క తండ్రిపైనే ఉంది. ఎందుకంటే మీకు అనంతమైన వారసత్వము లభిస్తుంది. మీరు ప్రేమతో నా బాబా అని అంటారు. ప్రశ్న: ఏ దేహధారి మనుష్యుల మాటలను తండ్రి మాటలతో పోల్చలేరు, ఎందుకు? జవాబు: ఎందుకంటే తండ్రి యొక్క ఒక్కొక్క మాట మహావాక్యము. ఆ మహావాక్యాలను వినేవారు మహానులుగా అనగా పురుషోత్తములుగా అవుతారు. తండ్రి మహావాక్యాలు పుష్పాలుగా తయారు చేస్తాయి. మనుష్యుల మాటలు మహావాక్యాలు కావు. వాటి వలన ఇంకా కిందకు పడిపోతూ వచ్చారు. పాట ప్రపంచం మారిన ధారణ కొరకు ముఖ్య సారము. 1. మీతో మీరు ఈ విధంగా ప్రతిజ్ఞ చేసుకోవాలి. ఇప్పుడు మేము సత్యమైన సంపాదనను చేసుకుంటాము. స్వయాన్ని శివాలయంలోకి వెళ్లేందుకు యోగ్యులుగా తయారు చేసుకుంటాము. సుపుత్రులుగా అయి శ్రీమతముపై నడుస్తూ తండ్రి పేరును ప్రఖ్యాతము చేస్తాము. 2. దయార్థ హృదయులుగా అయి తమో ప్రధాన మనుష్యులను సతో ప్రధానముగా తయారు చేయాలి. అందరి కళ్యాణము చేయాలి. మృత్యు కంటే ముందే అందరికీ తండ్రి స్మృతిని కలిగించాలి. వరదానము: మనుష్యాత్మలు ప్రతి ఒక్కరికి తమ మూడు కాలాలను దర్శనము చేయించే దివ్య దర్పణ భవ. మనుష్యాత్మలు ప్రతి ఒక్కరికి తమ మూడు కాలాలను దర్శనము చేయించే దివ్య దర్పణ భవ. వివరణ: పిల్లలైన మీరు ఇప్పుడు ఎటువంటి దివ్య దర్పణములా అవ్వండి అంటే, ఆ దర్పణము ద్వారా మనుష్యాత్మలు ప్రతి ఒక్కరూ తమ మూడు కాలాలను దర్శించుకోగలగాలి. ఒకప్పుడు ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉన్నాను, మరియు భవిష్యత్తులో ఎలా అవనున్నాను అనేది వారికి స్పష్టముగా కనిపించాలి. ముక్తిలోకి వెళ్ళాలి లేక స్వర్గంలోకి వెళ్ళాలి అనే అనేక జన్మల దాహము పూర్తి అవ్వనున్నది మరియు అనేక జన్మల ఆశలు పూర్తి అవనున్నాయి అని ఎప్పుడైతే తెలుసుకుంటారో, అనగా అనుభవం చేస్తారో మరియు చూస్తారో, అప్పుడు సహజముగానే తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునేందుకు ఆకర్షితులై వస్తారు. స్లోగన్: ఒకే బలము, ఒకే నమ్మకము. ఈ పాఠాన్ని సదా పక్కా చేసుకున్నట్లయితే సుడిగుండం మధ్యలో నుండి సహజంగా బయటపడతారు. ఒకే బలము, ఒకే నమ్మకము. ఈ పాఠాన్ని సదా పక్కా చేసుకున్నట్లయితే సుడిగుండం మధ్యలో నుండి సహజంగా బయటపడతారు. అవ్యక్త సూచన పాయింట్: ఎప్పుడైతే మీరు మీ పవిత్రత యొక్క రాయల్టీలో ఉంటారో అప్పుడే వారస క్వాలిటీ వారు ప్రత్యక్షమవుతారు. ఎక్కడా హద్దు ఆకర్షణల వైపుకు దృష్టి వెళ్ళకూడదు. వారసులు అనగా అధికారులు. కావున ఎవరైతే ఇక్కడ సదా అధికారి స్థితిలో ఉంటారో, ఎప్పుడూ మాయకు ఆధీనులు అవ్వరో, అధికారి తనకు శుభమైన నషాలో ఉంటారో అటువంటి అధికారి స్థితి కలవారే అక్కడ కూడా అధికారులుగా అవుతారు. ఓం శాంతి.